మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ప్రముఖ జర్నలిస్ట్ స్వేచ్ఛ మృతికి సంబంధించినటువంటి అంశాలు సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆమె మృతిపై రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ నరేష్ సుంకర్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జర్నలిస్ట్ స్వేచ్ఛ మృతి మనం చూసాము, చాలా బాధాకరం. అంటే వార్తలు చదివే మనిషి ఈరోజు వార్త అవడం అనేది చాలా బాధాకరం. సో ఈమె మృతిపై రకరకాల అనుమానాలు, డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. సో అసలు ఏం జరిగింది, ఎలా చూడొచ్చు దీన్ని మనం?
ఇప్పుడు ఏం జరిగింది అని అంటే కనుక ఆమె వ్యక్తిగత జీవితంలో నాలుగు గోడల మధ్య ఏం జరిగింది ఏంటి అనేది మనందరికీ కూడా ఏమీ తెలియదు. కాకపోతే ఇక్కడ మీడియా ద్వారా వచ్చిన కథనాల ఆధారంగా స్వేచ్ఛ గారి ఫాదర్ మీడియాతో మాట్లాడుతున్నటువంటి ఆ ఏదైతే కనుక విజువల్స్ ఉన్నాయో అవి చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అని అంటే కనుక one way or the other ఆమె సూసైడ్ చేసుకుంది, సీలింగ్ ఫ్యాన్కి సూసైడ్ చేసుకుంది, హ్యాంగ్ చేసుకుంది అని చెప్పని తెలిసింది. సో లీగల్ పరంగా అసలు ఏం జరిగింది ఏంటి తెలియాలి అని అంటే కనుక ఒక ఎంక్వైరీ, దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ అనేది జరగాలి. జరిగిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్లో కనుగొన్న విషయాల్ని బయటకు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందినప్పుడు అది సూసైడ్ ద్వారా కానీ మరే ఇతర కారణాల చేత అయినా కానీ ప్రాథమికంగా పోలీసు వాళ్ళు చేసే విధి ఏంటి అని అంటే కనుక బిఎన్ఎస్ఎస్ వన్ నైంటీ ఫోర్ ప్రకారము కేసు అనేది రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో అది అనుమానాస్పద మృతిగానే అది సూసైడ్ చేసుకున్నప్పుడు దానికి సంబంధించి చేసిన తర్వాత నియరెస్ట్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ అంటే తహసీల్దార్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్క్వెస్ట్ రిపోర్ట్ చేయాలి అంటే అక్కడ పంచనామా అని చెప్పని అంటారు, శవ పంచనామా అని చెప్పని అంటారు. ఆ శవ పంచనామా అనేది చేయడం జరుగుతుంది. కొంతమంది స్టాక్ మీడియర్స్ మధ్య యొక్క వ్యక్తుల సమక్షంలో పోస్ట్ మార్టం రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అంటే గాయాలు ఉన్నాయా, లేదంటే ఏదైనా విషపూరితమైన పదార్థాలు ఉన్నాయా, లేదు అంటే కనుక ఇంకెవరైనా సరే కొట్టి ఈ విధంగా ఆత్మహత్య కింద చిత్రీకరిస్తున్నారా, ఈ విషయాలన్నీ కూడా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ అయిపోయిన తర్వాత అది కూడా ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ మాత్రమే వస్తుంది. ఇప్పుడు కంప్లీట్ రిపోర్ట్ రావాలి అంటే కనుక will take some time, అంటే పదిహేను రోజులు ఇరవై రోజులు టైం పడుతుంది కంప్లీట్గా. సో శరీర భాగాలను కొన్నిటికి ఫర్దర్ అనాలిసిస్ గురించి ల్యాబ్కు పంపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జరుగుతుంది. అయితే మనకి మీడియా ద్వారా వచ్చిన సమాచారం ఏంటి అని అంటే కనుక ఆమె ట్యూన్యూస్లో వర్క్ చేసేటప్పుడు పూర్ణచందర్ అని చెప్పనే ఒక ఆయనతోటి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంది. ఆల్రెడీ స్వేచ్ఛ గారికి గతంలోనే మ్యారేజ్ అయ్యింది. ఆ మ్యారేజ్ తర్వాత డైవర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది జరిగింది. ఒక పాప కూడా ఉంది అని చెప్పని. సో ఉండి కూడా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా అతనితోటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంది. అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది.
సో ఆ మ్యారేజ్ ఇంటాక్ట్, అంటే ఆ యొక్క మ్యారేజ్ ఎటువంటి ఇబ్బంది కాలేదు, అతని యొక్క సంసార జీవితం కూడా సజావుగానే సాగుతుంది. సాగుతున్న క్రమంలోనే అవన్నీ తెలిసి కూడా అతనితోటి ఈమె లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంది అని చెప్పని వాళ్ళ ఫాదర్ చెప్పడం జరిగింది. సో అతనికి ఈమెతోనే కాదు వేరే మహిళలతో కూడా ఈ విధంగా ఫిజికల్ రిలేషన్షిప్స్ ఉన్నాయి, దానికి సంబంధించి మా అమ్మాయికి చెప్పినా కూడా వినిపించుకోలేదు. కాబట్టి మ్యారేజ్ చేసుకోమంటే అంటే ఆ పూర్ణచంద్రరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని యొక్క భార్యకి విడాకులు ఇచ్చి నన్ను చేసుకో అని చెప్పని ఈమె ఎప్పటి నుంచి అడుగుతుంది, దానికి ఒప్పుకోకపోవడం చేతనే ఈరోజు ఆత్మహత్యకు పాల్పడింది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్ చెప్పిన దాన్ని బట్టి తెలుస్తుంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అని అంటే కనుక, నాకు తెలియదు, ఒక న్యూస్ యాంకర్గానే తెలుసు, కానీ గత రాత్రి నుంచి చూసుకుంటున్నటువంటి పరిణామాలు పరిశీలిస్తే కనుక గొప్ప కవి, రచయిత్రి, తెలంగాణ ఉద్యమ పోరాట స్ఫూర్తి అనుఅనువునా నింపుకున్న వ్యక్తిగా పోస్టులు పెట్టడం ద్వారా నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను. అంటే ఇటువంటి ఇన్ని విలక్షణమైన
జర్నలిస్ట్ సంఘానికి జాయింట్ సెక్రటరీ కూడా ఆవిడ
ఉన్నారా? ఓ super, sounds great. So ఇటువంటి లక్షణాలన్నీ కలిగి ఉన్న ఆవిడ, దట్టు అందరూ పెట్టిన పోస్ట్ ఏంటి అంటే కనుక, నువ్వు చాలా ధైర్యవంతురాలివి, ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి నీలో ఉంది, అటువంటి నువ్వు ఈరోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళావు అని అంటే కనుక మేమందరం నమ్మలేకపోతున్నాము అని చెప్పి కూడా ఆ పోస్టుల యొక్క సారాంశం. అయితే ఇక్కడ మనకి తెలుస్తున్న సారాంశం ఏంటి అని అంటే కనుక, ఈ యొక్క ఆత్మహత్య వెనకాల కారణాలు మనం చూస్తే ఎవరు ఎటువంటి ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులైనా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక, ఈ విధంగా ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉండి ఆ విషయం తెలిసి ఉండి అటువంటి వ్యక్తితోటి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండటము అని అంటే కనుక నైతికంగా అది ఏమాత్రం సమంజసం కాని విషయం. ఎందుకంటే మన మధ్య లేని వ్యక్తి గురించి మాట్లాడటం అనేది కూడా నైతికంగా సరైన పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. కానీ ఒక విశ్లేషణ చేయాలి అని అనుకున్నప్పుడు ఒక విశ్లేషణ చేయాలి అనుకున్నప్పుడు మరీ లోతులోకి వెళ్ళాల్సిన ఆవశ్యకత అవసరం లేదు, కానీ కానీ ఆ విధంగా చేయడం నైతిక చర్య అయితే కాదు. ఎందుకంటే ఇంకో కుటుంబాన్ని రోడ్డున పడేసినట్టే కదా. నీ కుటుంబం గురించి అతన్ని బలవంతంగా నీ భార్యకి విడాకులు ఇచ్చి పిల్లల్ని దూరం పెట్టి నన్ను చూసుకుంటే కనుక అది నైతికంగా సరైన చర్య కాదు. ఏది ఏమైనా కూడా ఈ యొక్క సంఘటన గురించి ఆమె ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా బాధాకరము. అయితే దీని వెనక ప్రధానమైన కారణము ప్రతిపక్షానికి సంబంధించి ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్షానికి సంబంధించి ఒక మాజీ మంత్రి, బలమైన వ్యక్తి ఈమెని పిలిపించి ఈమెకి వార్నింగ్ ఇచ్చాడు అనే ఒక బలమైన కోణం దీని వెనుక ఉంది అని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఈ యొక్క పూర్ణచంద్రరావు ఆల్రెడీ ఈ సంతోష్ రావు గారికి వాళ్ళకి దగ్గరగా ఉండటం చేత బీఆర్ఎస్లో ఉన్న కీలకమైన పార్టీలో ఉండే కీలకమైన వ్యక్తులకి, అదేవిధంగా మాజీ మంత్రికి దగ్గరగా ఉండటం చేత ఈ యొక్క టార్చర్ భరాయించలేక, ఏమి పెట్టే టార్చరు, వాళ్ళ దగ్గరికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళతోటి ఈ అమ్మాయికి ఒక వార్నింగ్ అనేది ఇప్పించాడు. సో దానివల్ల ఈమె డిస్టర్బ్ అయ్యింది కాబట్టి ఈమె ఇటువంటి స్టెప్ తీసుకుంది అనేది కూడా ఒక వార్త ప్రధానంగా కూడా వస్తుంది. సో దీని మీద ఇవన్నీ నిజమా కాదా అని చెప్పి తెలియాలి అంటే ఏం జరగాలి? ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఈ వార్త ఎప్పుడైతే కనుక దవానంలా వ్యాపిస్తుందో ఈ యొక్క వార్తని పక్కదోవ పట్టించడానికే ఒక ప్రముఖ శాటిలైట్ ఛానల్ మీద దాడి చేయడం, ఆ వార్త ప్రధానమైన వార్త కింద ఈరోజు అన్ని టీవీ ఛానల్స్లో టెలికాస్ట్ అవడం కూడా జరుగుతుంది. ఇది డైవర్షన్ కోసం అనేది కూడా బలంగా వినిపిస్తున్నటువంటి వార్త.
సో స్వేచ్ఛ గారి యొక్క మృతి విషయాల డైవర్షన్ కోసమే ఇప్పుడు మనం అనుకున్న పలానా ఛానల్ అటాక్ అదే.
ఎగ్జాక్ట్లీ శాటిలైట్ ఛానల్ అటాక్ ఎందుకు అని అంటే కనుక ఆ సోకాల్ శాటిలైట్ ఛానల్ మీద ఎందుకు దాడి జరిగింది? బీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తుల ఫోన్ ట్యాపింగ్ అంశం మీద థంబ్నైల్స్ పెట్టి కంటిన్యూగా అదే వార్త ప్రసారం చేస్తున్నారు, మా యొక్క నాయకుల పరువు తీస్తున్నారు అని చెప్పని కార్యకర్తలపై దాడి చేయడం జరిగింది. ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం ఈ రోజు నిన్న కాదుగా టెలికాస్ట్ అవుతున్నది,
ఎప్పటి నుంచో.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా టెలికాస్ట్ అవుతున్నాయి కదా. మరి ఈ రోజు ఎందుకు దాడి జరిగింది? ఒకసారి ఆలోచించండి.
సో ఖచ్చితంగా దీనికి దానికి ఇంటర్లింక్ ఉందంటారు.
ముమ్మాటికి ఉంది డైవర్షన్ పాలిటిక్స్. ఈ రోజు మీరు కానీ నేను కానీ ఒక ఆలోచన వచ్చింది అని అంటే కనుక ఆ ఆలోచనని పక్కదోవ పట్టించాలి అని అంటే కనుక దీనికంటే బలమైన అంశం తెర మీదకి తీసుకురావాలి. అప్పుడు ఏమైందంటే దీన్ని మర్చిపోతాం. అంటే ప్రజలకు ఉన్నటువంటి లక్షణం అటువంటిది. ఏ వార్తనైతే కనుక బలవంతంగా యూట్యూబ్స్ కానీ సోషల్ మీడియా కానీ శాటిలైట్ ఛానల్స్ కానీ ప్రసారం చేస్తాయో ఆ వార్తకు వరకు మాత్రమే వాళ్ళ యొక్క మెదడుల్ని పరిమితం చేస్తారు, వాళ్ళ యొక్క ఆలోచనని పరిమితం చేస్తారు, మిగిలిన విషయాల్ని పక్కన పెడతారు.
ఓకే.
ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక కేసీఆర్ గారు కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైన వార్త మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ప్రసారమైంది. సాయంత్రం వచ్చేటప్పటికి మంగ్లీ ఫామ్ హౌస్ వార్త అనేది వచ్చింది. కేసీఆర్ గారు వచ్చింది, ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చి కమిషన్ ముందు హాజరయ్యి ఏం చెప్పారు ఏంటి అనే వార్త లేదు. మంగ్లీ అంశం ప్రధానంగా తెర మీదకి వచ్చింది. గుర్తుందా అసలు ఆయన వచ్చిన విషయం ఎవరికైనా గుర్తుందా? గుర్తులేదు. మంగ్లీ విషయం గుర్తుంది.
అంటే ఏంటి అసలు అసలు విషయాలు వెనక్కి నెట్టి వేరే విషయాలు తెర మీదకి తీసుకురావడానికి రీజన్స్ ఏంటి అసలు?
రీజన్స్ ఏముంటాయంటే ఇప్పుడు ప్రజా జీవితంలో ఏం జరుగుతుంది, ఇటువంటివి జరిగినప్పుడు ఇటువంటి వార్త దవానంగా మొత్తం అందరికీ తెలిసినప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత మొదలవుతుంది. అంటే ఆడపిల్లల్ని బెదిరిస్తారా, పార్టీ మీద కానీ, ఆ పార్టీలో ఉన్న వ్యక్తుల మీద కానీ, వ్యవస్థ మీద కానీ అది ప్రధానంగా ఒక బలమైన ఇంపాక్ట్ అనేది చూపించడం జరుగుతుంది, నెగిటివ్ ఇంపాక్ట్. ఆబ్వియస్లీ మరి దాన్ని కవర్ చేసుకోవాలా వద్దా?
అండ్ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా రోజుకు ఒక పేరు తెర మీదకి వస్తూ ఉంది. అసలు ఎన్ని ఫోన్లు ట్యాప్ అయినాయి, ఏంది పేర్లు కూడా పుట్టలు పుట్టలు బయటకు వస్తూ ఉన్నాయి. అసలు దీనికి ఎండింగ్ ఏంటి అసలు?
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, అధికారం చేతిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎవరు అడుగుతారు, మమ్మల్ని పీకేటోడు ఎవరు ఉన్నారు అని చెప్పని ఇష్టానుసారంగా, అంటే దొంగలంటే ప్రతి ఒక్కరికి తెలిసిన అంశం ఏంటి అని అంటే కనుక, రాత్రిపూట నిద్రించిన తర్వాత మన అనుమతి లేకుండా తాళాలు పగలగొట్టి లోపలికి వచ్చి దోచుకునేటోళ్ళు దొంగలు అంటారు. అదే దొంగతనం అధికారికంగా చేస్తే ఎవరు అడగాలి? ఇప్పుడు అటువంటి దొంగల్ని నియంత్రించాల్సిన ప్రభుత్వమే దొంగతనాలకు పాల్పడితే, దొంగ చాటుగా ఫోన్లు వింటా ఉంటే మరి ఆ దొంగలు శిక్షించేటోళ్ళు ఎవరు ఉంటారు? ఎవరు అడ్డు అదుపు ఉండదు, ప్రభుత్వమే కదా. అందుగురించి వాళ్ళు మరలా ఎలా అయినా కూడా అధికారాన్ని ఛేదించుకోవాలి, ఇంకొక ఐదు సంవత్సరాలు, మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంతో రాష్ట్రాన్ని పరిపాలించాలి, మనకి అడ్డు అదుపు ఎవరున్నారు, అడ్డున్న వాళ్ళని ఏ విధంగా అయినా కూడా మనము పక్కకు జరపాలి, వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి, వాళ్ళని కేసులు బుక్ చేయాలి, వాళ్ళ యొక్క రాజకీయ చతురత విశ్లేషణ ఏ విధంగా ఉంటుంది అవన్నీ మనం ముందుగా తెలుసుకుంటేనే వాటికి చెక్కు పెట్టగలమని చెప్పని ప్రజల యొక్క శాంతి పరిరక్షణ కోసం కేటాయించిన పోలీసు శాఖల్ని అటువంటి వ్యక్తుల్ని ఇటువంటి పనులకి, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి ఉపయోగించడం ఎంతవరకు సహేతుకం? హీరోయిన్లు ఫోన్లు, యాంకర్స్, ప్రముఖమైన యాంకర్స్ ఫోన్లు, సైడ్ క్యారెక్టర్లు వేసుకునే ఆర్టిస్టుల ఫోన్లు, సరే ఇప్పుడు ఎంపీల ఫోన్లు, ఎమ్మెల్యేల ఫోన్లు, అప్పటి ప్రతిపక్ష నాయకుల ఫోన్లు, అవన్నీ అంటే కనుక రాజకీయంగా ఉంది. ఆడవాళ్ళని బలవంతంగా ఫోన్లు ట్యాప్ చేసి నువ్వు వస్తావా రావా, రాకపోతే ఈ కన్వర్సేషన్ బయట పెడతా, వచ్చి పడుకో. ఇంత దౌర్భాగ్యమా అండి వ్యవస్థలో? ఒక ఆఫ్ఘనిస్తాన్లో, ఒక పాకిస్తాన్లో కూడా ఇటువంటి వ్యవస్థ లేదు. ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఈరోజు బుర్కా ధరించుకుని బయటికి రాకపోతే తీసుకెళ్ళి కలుస్తా అంటున్నారు, లేదంటే కనుక కొడుతున్నారు. కానీ మరి ఇంత దౌర్భాగ్యంగా, నీచంగా వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాలకు చొరబడి వాళ్ళ ఇష్టం లేకుండా బలవంతంగా వాళ్ళతో కలిసి లైంగిక చర్యలు పాల్పోవటం అంటే కనుక చాలా దారుణమైన అంశం ఇది. బ్లాక్మెయిల్స్, మొగుడు పెళ్ళాలను విడదీయడం
ఎస్, కమింగ్ టు స్వేచ్ఛ గారి టాపిక్. సో ఇప్పుడు ఆమె మృతికి సంబంధించి ఈరోజు ఉదయం నుంచి కూడా కంప్లీట్గా దీన్ని రాజకీయ రంగు పులుముకుంది, రాజకీయ రంగు అలుముకుంది అనే అంశాలు కూడా వస్తున్నాయి. బీఆర్ఎస్ నేత అంటూ కూడా కొన్ని ఛానల్స్ టైటిల్స్ వేస్తూ ఉన్నాయి. సో దీంట్లో నిజంగా రాజకీయ కోణం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఎందుకు అని అంటే కనుక ఒక పార్టీలో ఉన్న వ్యక్తులకి దగ్గరగా ఉన్న వ్యక్తుల కారణం చేత ఒక అమాయకురాలు తన యొక్క ప్రాణాన్ని బలి తీసుకుంది అని అంటే కనుక అందరూ చెప్తున్నారు. అంటే మీలాంటి జర్నలిస్ట్ సోదరులు, అటువంటి ఆమెతోటి వర్క్ చేసినట్టు సోదరులు చెప్తారు, ఆమె చాలా డేరింగ్, డాషింగ్ అది ఇది అని చెప్పని. మరి అటువంటి పరిస్థితికి దారితీసింది అని అంటే కనుక బలమంగా ఉంటుంది. అంటే ఎవరు అయితే కనుక ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా నిలబడతారు అని అనుకునే వ్యక్తులే పిలిచి వార్నింగ్ ఇచ్చారు అని అనుకున్నప్పుడు తట్టుకోలేరు. ఎంతటి గొప్ప వ్యక్తులైనా కూడా ఎమోషనల్గా వీక్ అయిపోతారు. అంటే మనకి ఎవరు సపోర్ట్ లేరు, మనం ఏకాకిని చేసేసారు నన్ను, ఆబ్వియస్లీ ఎక్స్ట్రీమ్ స్టెప్పే తీసుకుంటారు కదా. సో ఆ నాయకుడు ఎవరు, ఆ బడా నేత ఎవరు, ఆ పేరు బయటకు రావాలి. కానీ వస్తుందేమోనని చెప్పని డైవర్షన్ పాలిటిక్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది.
ఎస్, ఈ అంశానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కావాలన్నా ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవుతాం. Thank you.
Thank you.